ప్రముఖ ఆర్థికవేత్త amartya sen ఎన్నికల ఫలితాలపై స్పందిస్తూ, ఈ ఎన్నికల ఫలితాలు హిందూ రాష్ట్రానికి ప్రజలు వ్యతిరేకంగా ఉన్నాయన్న రీతిలో వెలువడ్డాయని వ్యాఖ్యానించారు. అంతేకాకుండా యూనిఫామ్ సివిల్ కోడ్కు సంబంధించి గత కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసిన విధానాన్ని కూడా ఆయన తప్పుపట్టారు. గత కొన్ని సంవత్సరాలుగా భారతదేశంలోని ప్రభుత్వం అమలు చేస్తున్న విధానాలు ప్రజలు హర్షించడం లేదని ఆయన ఆరోపించారు. ఈ ఆరోపణలపై భారతీయ జనతా పార్టీ సహజంగానే స్పందిస్తూ amartya sen యొక్క సైద్ధాంతిక భూమిక వామపక్ష ఉదారవాదానికి సంబంధించిందని, ఆయన మమతా బెనర్జీ అంటే ప్రత్యేక ప్రేమ ప్రదర్శిస్తూ ఉంటారని, అటువంటి amartya sen ఈ వ్యాఖ్యలు చేయడం సహజమేనని తేలిగ్గా తీసుకుంది. అయితే amartya sen చేసిన వ్యాఖ్యలలో నిగూఢమైన హిందూ వ్యతిరేకత మనకి కనిపిస్తోంది. amartya sen తన వ్యాఖ్యల్లో ఇది హిందూ రాష్ట్రం కాదని, కాబోదని చెప్పే ప్రయత్నం చేశారు. ఈ విషయాన్ని మాట్లాడే ముందు amartya sen భారత స్వాతంత్ర సంగ్రామం గురించి నాడు బ్రిటిషర్లు జరిపిన అకృత్యాలను ప్రస్తావించారు. తన కుటుంబంలోని ఎందరినో ఎటువంటి కారణం లేకుండా జైళ్లల్లో పెట్టారని కూడా వ్యాఖ్యానించారు. 90 ఏళ్ల amartya sen భారతదేశం స్వాతంత్రం సిద్ధించే నాటికి యువకుడే, 20 సంవత్సరాలకు పైబడిన వయసున్న వ్యక్తి. అటువంటి amartya సేన్కు భారతదేశం స్వాతంత్రం సిద్ధించే నాటికి ఎందుకు విభజింపబడింది, ఏ కారణాల చేత విభజింపబడింది అన్న సత్యం తెలియదని అనుకోవడం హాస్యాస్పదమే అవుతుంది. ఎందుకంటే నాడు భారత విభజన మతాల ఆధారంగా జరిగింది.
ముస్లింలు అధికంగా ఉన్న ప్రాంతాలకు ముస్లింలకే ప్రత్యేకమైన దేశం ఉండాలన్న డిమాండ్తోనే పాకిస్తాన్ అన్న పేరుతో నాడు జిన్నా ప్రత్యేక దేశాన్ని స్థాపించారు. పవిత్రమైన దేశం పేరుతో ఏర్పడ్డ ఈ పాకిస్తాన్లో ముస్లింలకే అధికారం, ఇస్లామే అధికారిక మతం, మిగతా మతాలకు అక్కడ స్థానం లేదు. ఆ రోజు జరిగిన ఈ విభజనలో ముస్లింలకు ఒక దేశం, మిగతా వారికి, మిగతా వారంటే ఇక్కడ ఎవరు? హిందువులే కదా మెజారిటీలో ఉన్నది. మరి అటువంటి హిందువులకు సంబంధించిన ప్రత్యేక దేశంగా ఈరోజు మనమున్న దేశం ఉన్నప్పుడు అది హిందూ రాష్ట్రం కాకుండా ఎలా ఉంటుంది? అయితే నాటి నుండి నేటి వరకు కాంగ్రెస్ పార్టీ వారికి సమర్థన అందించే ఉదారవాదులు ఈ దేశాన్ని హిందూ రాష్ట్రంగా నెలకొల్పబడిందనే విషయాన్ని, అంటే దేశ విభజన సందర్భంలో ముస్లింలకు ప్రత్యేక దేశం ఇచ్చామని, మిగిలింది హిందూ రాష్ట్రమని చెప్పడానికి కూడా ఇష్టపడరు. ఈ చరిత్రలో జరిగిన సంఘటనని వారు మరిచిపోయేలా చేస్తారు. దాని గురించి మాట్లాడడానికి కూడా పెద్దగా ఇష్టపడరు. ఈ విషయాలన్నీ మరుగున పరుస్తూ వీళ్ళందరూ, అంటే కాంగ్రెస్తో పాటు పలువురు ఉదారవాదులందరూ భారతదేశాన్ని ఒక సెక్యులర్ దేశం అనే భావనతో 75 సంవత్సరాల పాటు ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేశారు. నిజంగా వీరు భారతదేశాన్ని సెక్యులర్ దేశంగానే ఉంచి ఉంటే బాగుండేదేమో. ఎందుకంటే సెక్యులర్ దేశం అంటే అందరూ సమానులే, ఏ మతానికి ప్రాధాన్యత ఉండదు, ఏ మతాన్ని సంతుష్టీకరించే చర్యలు ఉండవు, చట్టం ముందు అందరూ సమానులే. అంటే దాని అర్థం ఏంటి? ఇక్కడ amartya sen వ్యతిరేకించినట్లు చట్టం ముందు అందరూ సమానులే అంటే అందరికీ యూనిఫామ్ సివిల్ కోడ్ ఉండాల్సిందే. కానీ దానికి మళ్ళా amartya sen గారు అంగీకరించారు. అంటే ఒకవైపు సెక్యులరిజం అనే పేరుతో చట్టం ముందు, భారత రాజ్యాంగం ముందు అందరూ సమానులే, ఏ మతానికి మనం దగ్గర కాకూడదు అని అంటూనే, మరోవైపు ఏ మతానికి ఆ మతానికి సంబంధించి ప్రత్యేక చట్టాలు ఉండాలి, అందరికీ కలిపి ఒకే చట్టం ఉండకూడదని అదే amartya sen గారు నొక్కి వక్కానిస్తున్నారు.
ఇది 90 ఏళ్ల వయసున్న ప్రపంచ గుర్తింపు పొందిన ఆర్థికవేత్త అవలంబించాల్సిన ద్వంద్వ వైఖరి కాదా? ఆయన అవలంబిస్తున్న ఈ ద్వంద్వ వైఖరే ఈరోజు భారతదేశంలో హిందూ రాష్ట్రం గురించి చర్చ రేకెత్తిస్తుందన్న విషయము ఆయనకి తెలియదా? కేవలం సెక్యులరిజం పేరుతో మైనారిటీలు, అంటే మైనారిటీల్లో కూడా సిక్కులు, బౌద్ధులు, జైనులు అందరూ ఉన్నారండి. కానీ ఇక్కడ ముస్లింలు మాత్రమే మైనారిటీలంటూ ముస్లింలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ వారి హక్కుల పరిరక్షణే మానవ హక్కుల పరిరక్షణ అని పిలిచే వీరందరూ మరోవైపు ఇది సెక్యులర్ దేశంగా ఉండాలని ఎలా తీర్మానిస్తారు? నాడు మత ప్రాతిపదికన దేశం విభజన జరిగిన తర్వాత సెక్యులరిజం ముసుగుతో నేటి వరకు ప్రజలను మభ్యపెట్టిన వీరు అదే నిజమైన సెక్యులరిజాన్ని అమలు చేయడానికి మాత్రం ఏ రోజు అంగీకరించలేదు. ఎందుకంటే యూనిఫామ్ సివిల్ కోడ్ను వ్యతిరేకించినప్పుడే వీరి ఈ ద్వంద్వ వైఖరి బయటపడిపోతుంది. ఒకవైపు ఇది మతపరమైన దేశం కాదు, సెక్యులర్ దేశం అంటూనే, మరోవైపు ఏ మతానికి ఆ మతానికి, అంటే ఇక్కడ హిందువులు మాత్రం చట్టాలను అనుసరించాలి, మిగతా ముఖ్యంగా ముస్లిం మైనారిటీలు ఈ చట్టాలని అనుసరించకూడదు. ఇది ఈరోజు భారతదేశం ఎదుర్కొంటున్న వింత పరిస్థితి, ఆశ్చర్యకరమైన స్థితి. ఈ స్థితిని భారతదేశ ప్రజలు అర్థం చేసుకున్నారు కాబట్టే గత 15 సంవత్సరాలుగా, అంటే గత 2-3 దశాబ్దాలుగా చూస్తే భారతీయ జనతా పార్టీ ఎదుగుదలకు ఈ ద్వంద్వ వైఖరే కారణం. ఒకపట్ల ఈ amartya sen లాంటి మేధావులు రాసిన పుస్తకాలు క్లాస్ రూముల్లో చదివించి చదివించి ఇదే మన సిద్ధాంతం అని నమ్మించే పరిస్థితులు ఈరోజు లేవు. సోషల్ మీడియా కారణంగా ప్రతి అంశము విస్తృతంగా చర్చించబడుతోంది, ప్రతి సంఘటన విస్తృతంగా ప్రజల వద్దకు చేరుతోంది. ప్రతి మేధావి పలికే ఈ వ్యాఖ్యలకు ప్రతి వ్యాఖ్యలు విస్తృతంగా చలామణిలోకి వస్తున్నాయి. ఈ వివాదాలు అటు ఇటు సంవాదాలుగా మారిపోతున్నాయి.
ఈ నేపథ్యంలో 90 సంవత్సరాల amartya sen ఇకనైనా వాస్తవాలను గ్రహించి నిజాయితీగా ఇది భారతదేశం సెక్యులర్ దేశమని, హిందూ రాష్ట్రమని మీరు చెప్పనక్కర్లేదు, మీరు చెబుతున్నట్లే ఈ భారతదేశం సెక్యులర్ దేశమని, ఇక్కడ ఏ మతానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వమని, చట్టాల ముందు ఏ మతస్థుడైనా ఒకటేనని, ఆ చట్టం అంటే వివాహ చట్టం కావచ్చు, విడాకుల చట్టం కావచ్చు, ఆస్తి చట్టం కావచ్చు, క్రిమినల్ చట్టాలు కావచ్చు, వీటన్నిటి ముందు అందరూ ఒకటేనని స్పష్టంగా చెప్పినప్పుడే వీరికి ఈ చివరి రోజుల్లో గౌరవం మిగులుతుంది. లేదంటే భవిష్యత్తులో మీరు చెప్పిన అబద్ధాలను గ్రహించిన ప్రజలు మిమ్మల్ని అవమానపరిచే రోజు ఎంతో దూరంలో ఉండదు. చరిత్రలో ఒక నల్ల అక్షరాలతో కూడిన పేజీలను ఈ చివరి దశలో మీరు లిఖించదలుచుకుంటారా అంటే అది మీ ఇష్టం. ఎప్పటికైనా వాస్తవాలను వాస్తవాలుగా మాట్లాడడం amartya sen లాంటి మేధావులకు ఎంతో అవసరం. తద్వారా భారతదేశంలో పేర్కొన్నట్లు ప్రతి పౌరుడు చట్టం, న్యాయం, రాజ్యాంగం ముందు సమానుడే. ఆ సమానత్వం దిశగా ఈ భారతదేశం కొనసాగాలి.